నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ప్రస్తుతం మంగళగిరి గణపతి నగర్లో గల ఇందిరానగర్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉన్నాం. ఇక్కడ మంగళగిరి రోటరీ క్లబ్ ఏడు ఫోకస్ ఏరియాలో ఒకటైన మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ కార్యక్రమాన్ని చేపట్టింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి తదితర అతిథులు మంగళగిరి రోటరీ క్లబ్ సేవలను కొనియాడారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి.
ఈ మంగళగిరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ తెలుసు, మంగళగిరిలో రోటరీ ఇప్పటిదాకా చాలా మంచి కార్యక్రమాలు చేసింది. వాటిలో ప్రధానంగా చేతులు లేనటువంటి వాళ్ళకి చేతులు, అలాగే ఈ మోచేతి దగ్గర నుంచి కానీ పైనుంచి కానీ ఉన్నటువంటి దాదాపు నాలుగైదు వందల మంది నీడీ పీపుల్కి చేతులను ఇవ్వటం, అలాగే ఒక రెండు మూడు నెలలుగా రెండు మూడు నెలల క్రితం కాళ్ళు లేనటువంటి వాళ్ళకు కూడా ఒక స్పెషల్ ఎక్విప్డ్, ఇంతవరకు మన ఆంధ్రాలో ఎక్కడా లేనటువంటి విధంగా చక్కటి ఉపయోగకరమైనటువంటి కాళ్ళని మనం రోటరీ క్లబ్ తరఫున డొనేట్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ రోటరీ పనిచేస్తుంది. అట్లాగే ఒక సొసైటీలో ఒక రిమార్కబుల్ చేంజ్ కోసం ప్రయత్నించేటువంటి సొసై రోటరీలో ప్రెగ్నెంట్ ఉమెన్ కనుక సరైనటువంటి సలహాలతో పాటుగా పోషకాహారానికి సంబంధించినటువంటి డైట్ కనుక మనం అందించినట్లుగా అందించగలిగితే రేపొద్దున ఫ్యూచర్లో మంచి బేబీస్ని వాళ్ళు ఇవ్వగలుగుతారు సమాజానికి. అలాగే తెలివైన ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు మన సమాజానికి పునాదులు లాంటి వాళ్ళు, రేపొద్దున భవిష్యత్ అంతా కూడా వాళ్ళదే. కాబట్టి రేపొద్దున ఫ్యూచర్లో భవిష్యత్తుని నిర్ణయించబోయేటువంటి సమాజానికి మీరు మూల స్తంభాలు. సో మీ వల్లే ఒక మంచి సమాజం నిర్మింపబడుతుంది. అలాగే మీ చేతుల్లో ఒక మంచి హెల్దీ బేబీస్ని ఇవ్వటానికి అది మీకు మాత్రమే సాధ్యం. కాబట్టి మిమ్మల్ని కనుక చక్కగా చూసుకోగలిగితే మీరు సమాజానికి ఒక మంచి బలమైనటువంటి సందేశాన్ని ఇవ్వగలుగుతారు మీ యొక్క పిల్లల ద్వారా. కాబట్టి రోటరీ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. సో ఈ కార్యక్రమానికి సమ మాకు సహకరించినటువంటి డాక్టర్ అనూష గారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you very much.
ముఖ్యంగా మంగళగిరి రావటం అనేది నాకు ఈ పూట ఒక అదృష్టంలాగా ఉంది. ఎందుకంటే మంగళగిరి క్లబ్ పెట్టి గట్టిగా ఐదారేళ్ళు అయిందా, ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది. మా చీరాల క్లబ్బు డెబ్బై రెండేళ్ల సంవత్సరం డెబ్బై రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ నాలుగైదేళ్లలోనే మనకు సామెత కూడా ఉంది, వెనకొచ్చిన కొమ్ములు వాడే అని. అట్లా అద్భుతమైన కార్యక్రమాలు. ఆర్టిఫిషియల్ లింబ్ ప్రోగ్రామ్ అంటే అంత తేలిక కాదు చేయటం. దాన్ని కొత్తగా పెట్టిన క్లబ్బు ఇన్ని కార్యక్రమాలు చూస్తుంటే ఒక ఇన్స్పిరేషన్ ప్రోగ్రామ్ లాగా ఉంది. సో నా తరపు నుంచి మంగళగిరి క్లబ్ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తున్నాను. వాళ్ళకి ఏ రూపంలో కూడా, ఏ మా వైపు నుంచి, మా క్లబ్ వైపు నుంచి కానీ మా వైపు నుంచి కానీ ఏ రూపమైన కొద్దిగా గైడెన్స్ కానీ ఇంకో రకమైన ఇది కానీ కావాల్సి వచ్చినా కూడా ఎప్పుడు ముందుంటాం. డెఫినెట్గా will be with you. ఇంకా మంచి కార్యక్రమాలు మీరు చేయాలని ఆశిస్తున్నాను. అట్లానే ఇంకొక ఇన్స్పిరేషనల్ స్టోరీ బాస్ చెప్పారు ఇందా రాగానే డాక్టర్ అనూష గారి గురించి. సొంతంగా జేబులో డబ్బులు ఖర్చు పెట్టి చేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మనం వెతికినా దొరకరు. హాస్పిటల్ మెయింటెనెన్స్ చూడంగానే ఇది ఏదో లలిత హాస్పిటల్లో లేకపోతే ఎక్కడో వచ్చినట్టు ఉంది అని అనుకున్నాం, కానీ లోపలికి ఎంటర్ కాగానే ఒక నీట్గా చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ, అట్లానే పేషెంట్స్ని అంత చక్కగా చూసుకునే డాక్టర్లు దొరకడం అనేది మా వాళ్ళు ఆల్రెడీ పోయిన సంవత్సరం చెప్తున్నారు. డ్రోన్ తోటి ఇక్కడి నుంచి శాంపుల్స్, బ్లడ్ శాంపుల్స్ తీసుకెళ్ళి ఎయిమ్స్లో టెస్ట్ చేపిస్తున్న ఫెసిలిటీ ఇక్కడ పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అని చెప్తున్నారు అది కూడా. సో ఆ శాంపుల్స్ తాలూకు అమౌంట్స్ కూడా డాక్టర్ గారు బేర్ చేస్తున్నారు ఆమె సొంత పాకెట్లోంచి. ఇది మొత్తం రియల్గా ఒక ఇన్స్పిరేషన్. ఆమెకి ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. సో అటువంటి వాళ్ళని మనం ఎప్పుడైతే ప్రోత్సహిస్తామో వాళ్ళకి ఆ ప్రోత్సాహమే ఒక మెరిట్ సర్టిఫికేట్ లాగా స్వీకరించి ఇంకా మన కోసమే వాళ్ళు కష్టపడతారు. అందువల్ల ఏంటంటే మనం కంపల్సరీ మనం ప్రోత్సహించాలి. ఇక ఈనాటి విషయానికి వస్తే ఇవాళ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు మన డిజిగ్నేటెడ్ మంత్స్లో భాగంగా మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ ప్రోగ్రాంలో భాగంగా ప్రెగ్నెంట్ ఉమెన్కి మంచి ఆహారం అందించడం అనే కార్యక్రమాన్ని చే చేపట్టారు. అది సమాజంలో అత్యంత అవసరమైన కార్యక్రమం. ఎందుకంటే మనకు తెలుసు, మన దేశంలో sixty percent of the population below poverty line ఇంకా అట్లానే ఉన్నట్లుగా మనకి సెన్సస్ చూపిస్తూ ఉంది. సో వీళ్ళందరికీ కూడా ఫ్యూచర్ జనరేషన్ ఏదైతే మనకి హెల్దీగా కావాలి అనుకుంటామో ఆ అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి, తల్లులకి ప్రెగ్నెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు కంపల్సరీ వాళ్ళకి మంచి ఆహారం అనేది అవసరం అవుతుంది. ఆహారం ఎప్పుడైతే అందుతుందో వాళ్ళకి పుట్టబోయే పిల్లలు అంత హెల్దీగా పుడతారు. వాళ్ళు మన నెక్స్ట్ జనరేషన్ కాబట్టి వాళ్ళ ఆరోగ్యమే మన దేశానికి బలం. సో ఆ కార్యక్రమంలో భాగంగా రోటరీ విశ్వవ్యాప్తంగా తీసుకున్న డెసిగ్నేటెడ్ మంత్ అనే ఆలోచనని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు ఇంత చక్కగా చేయడం అనేది సంతోషంగా ఉంది. ముందు ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలని ఇంకా కంటిన్యూ చేస్తూ మా అందరికీ కూడా గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయగలిగే స్థాయికి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. Thank you అండి.
ముఖ్యంగా మనకి యాంటీనేటల్స్కి ఈరోజు మన రోటరీ వాళ్ళ ద్వారా మంగళగిరి మనకి ఇలాగ ఫ్రూట్స్ను తర్వాత ప్రోటీన్ పౌడర్ ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే ఎక్కువగా నేను ఇక్కడే చూస్తున్నాను. ఈ మంగళగిరిలో డాక్టర్ అనుష గారు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయటం వల్ల, యాక్టివ్ ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల ఇది నేను ఐదోసారో ఆరోసారో ఇలా గర్భిణీ స్త్రీలకి ఇలాగా వాలంటీర్ ఎన్జిఓస్ తరపున ఈ ఫ్రూట్స్ ఇవ్వటం కానీ చాలా మంచి ప్రోగ్రాము. మనకి ఎంత గవర్నమెంట్ నుంచి మనకి అంగన్వాడీ సెంటర్ నుంచి వచ్చినా ఇలాగా క్వాలిటీ ఫ్రూట్స్ తినటం చాలా మంచిది. మేము ప్రతిసారి మీకు అంటాము, రోజు ఎనిమిది తినక్కర్లేదు, ఆకుకూరలు, పచ్చటి ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇవి తింటే మంచిది. దీనిలో భాగంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎంఎంఈవై ఎంతమందికి తెలుసమ్మా? తెలీదా? మొదటిసారి గర్భిణీ అయిన వాళ్ళకి మనకు సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం, పోషక మంచి పోషకాహారం తీసుకోవాలనేసి. అది మన గర్భిణీ స్త్రీ అంటే యాంటీనేటల్గా రిజిస్ట్రేషన్ అయిన వెంటనే అది మీకు మీ అకౌంట్లోనే పడుతుంది. మా ద్వారా మెడికల్ ఆఫీసర్ ద్వారా కాకుండా డైరెక్ట్గా స్టేట్ వాళ్ళే వేసేస్తారు. సో ఈ ప్రోగ్రాం ఒక మంచి ప్రోగ్రాం ఉంది. ఈ ప్రోగ్రాంలో అంటే దేనికోసం అనేది గర్భిణీ స్త్రీ మంచి ఆహారం, పోషక విలువలు కలిగిన ఆహారం తీసుకోవటం కోసం మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి ఇచ్చిన ఈ ప్రోగ్రామ్ అట. సో ఇందులో చాలా మందికి ఈ బెనిఫిట్ పొందే ఉంటారు. ఇది ప్రైమరీ అంటే మొదటిసారి గర్భిణీ అయిన వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తున్నది. సో మనకి యాంటీనేటల్ రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకు టీటీ ఇంజెక్షన్ ఇవన్నీ తీసుకోవటము, డాక్టర్ సలహాలు తీసుకోవటం ఎంత ముఖ్యమో, ఇలా ప్రతి నెల కూడాను విలువైన అంటే మీకుతో ఒక్క మనిషి కాదు, ఇద్దరు మనుషులు తినే ఆహారం మీరు తీసుకోవాలి. ప్రతి నెల కూడా ఎంత పెరగాలమ్మా ఎవరైనా చెప్పండి? ఈ రెండో ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఎంత పెరగాలి? వెయిట్ ఎంత పెరగాలి? హాఫ్ కేజీయా? ఆల్మోస్ట్ జస్ట్ పీరియడ్ గర్భిణీ దాల్చిన తర్వాత డెలివరీ అయ్యే వరకు నైన్ టు టెన్ కేజీస్ పెరగాలన్నమాట. అందుకనే ప్రతి నెల కూడా మేము వెయిట్ చూస్తుంటాం, ఒక కేజీ పెరిగారా లేదా అనేసి. పెరగకపోతే ఏంటి రీజన్ అనేది ఇన్వెస్టిగేషన్స్ చేయాలన్నమాట. సో మీకు అంగన్వాడీ సెంటర్లోను పిహెచ్సిలోను డాక్టర్స్ వచ్చిన వెంటనే మీకు బీపీ, షుగర్ టెస్టులతో పాటు వెయిట్ కూడా చూస్తారు. మీరు నెల నెల యాజ్ పర్ దీని ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారం వన్ కేజీ పెరుగుతున్నారా అంటే ఆ వెయిట్ బట్టే బేబీ యొక్క పెరుగుదల కూడా మనకు తెలుస్తుంది. ఈరోజు మన రోటరీ క్లబ్ తరపున రాజశేఖర్ గారు నిన్న కూడా వచ్చి ప్రత్యేకంగా నన్ను ఇన్వైట్ చేసినందుకు, తర్వాత ఎంతమంది గ్యాదరింగ్ ఎంత టైం తీసుకుని అందరూ ఉన్నందుకు నా అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. సో ఈ ప్రోగ్రాము ఇలాగా ఇయర్లీ కాకుండా ఎవ్రీ పిఎంఎస్ఎంఏ రోజు ఇస్తే ఉంటే బాగుంటుందండి. ఎవ్రీ మంత్ నైన్త్న ఉంటుంది. నైన్త్న గర్భిణీ స్త్రీలందరూ ఆ రోజు పిహెచ్సి, యూపీహెచ్సి కానీ పిహెచ్సి కానీ వచ్చి చెకప్ చేసుకుంటారు. సో అంటే ఒక్కసారి కాదు, ఎలా మీకు వీలైనంత వరకు, అంటే మ్యాండేటరీ కాదు, మీకు వీలైనంత వరకు ఈ ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రాము, ఎవ్రీ మంత్ కూడా చేస్తే బాగుంటుందని నా రిక్వెస్ట్. అలాగే యాంటీనేటల్స్కే కాకుండా పోస్ట్ నేటల్ వాళ్ళకు కూడాను ఇలాగా ఈ న్యూట్రిషనల్ ఫుడ్ ఇస్తే బాగుంటుంది. సో ఇది కూడా మీరు ప్లాన్ చేయండి. Thank you.
Dignitaries on the stage and one and all. నిజంగా మా హాస్పిటల్ ఏదో అదృష్టం చేసుకుంది. ప్రతి ప్రోగ్రామ్ రోటరీకి సంబంధించిందన్నీ మా హాస్పిటల్లో మా చుట్టుపక్కల ఉన్న ప్రజలకి, మా యాంటీనేటల్స్ వీళ్ళందరికీ అందుతుందంటే మేము నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇది ఒక్కటే కాదు సార్, ఈ హాస్పిటల్ స్టార్టింగ్ డెవలప్మెంట్ నుంచి రోటరీ క్లబ్ మాకు ప్రతి ప్రో ప్రతి దాంట్లో సహకరిస్తూనే ఉన్నారు. దీనిలో సగం ఎక్విప్మెంట్ వాళ్ళు ఇచ్చిందే స్టార్టింగ్ నుంచి. దానివల్లే మేము ఆ ఎన్కాస్ సర్టిఫికేట్ అనేది సాధించగలిగాము. దాంతోపాటు రీసెంట్గా కృత్రిమ కాళ్ళు, తర్వాత వచ్చేసరికి వీల్ చైర్స్, మా ఏరియాలో ఉన్న పది మంది పెరాలసిస్ పేషెంట్స్కి వీల్ చైర్స్ ఇచ్చారు. నిజంగా ఆ టైంలో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే అసలు అది కొన్ని కోట్లు ఇచ్చినా కూడా మనం ఇది లేదు. వాళ్ళకి ఎప్పటి నుంచో ఆ వీల్ చైర్ అనేది మన దృష్టిలో అది చిన్నదే అవ్వచ్చు, కానీ అది వాళ్ళకి చాలా పెద్దది. అలాంటి చిన్న చిన్నవి కూడా మనకి ఇస్తూ ఇలా ప్రోత్సహిస్తున్నందుకు నిజంగా thank you so much sir. మీరు చేసేదానికి మా టీం అందరం కూడా మీకు కృతజ్ఞతలు అయి ఉంటాము. అండ్ ఇలాగే సర్వీసు ఫ్యూచర్లో కూడా బెటర్ సర్వీసెస్ ఇస్తూ మేము చేస్తామని నేను ఈరోజు చెప్తున్నాను. అండ్ ఇవాళ కమింగ్ టు ఇవాళ ప్రోగ్రామ్ వచ్చేసరికి రోటరీలో ఇవాళ మదర్హుడ్ ప్రోగ్రాము. సో అది కూడా మన దగ్గర సెలెక్ట్ చేసి చేయడం నాకు ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. అండ్ మా రోటరీ మెంబర్స్ అందరికీ, మా ప్రెసిడెంట్, అలానే వాళ్ళ చీఫ్ గెస్ట్కి వచ్చిన శ్రీనివాస్ గారికి, రత్న ప్రభాకర్ గారికి, అనిల్ గారికి. సో వాళ్ళ మేడం గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. గవర్నమెంట్ తరపున ఏ కార్యక్రమం అయితే ఉందో, అంటే యాంటీనేటల్ డే ముఖ్యంగా మనం ప్రతి మంత్, సో నైన్త్ అనుకుంటున్నాం, ఎవ్రీ మంత్ నైన్త్ మీకు ప్రధానమంత్రి ప్రోగ్రామ్ నుంచి మీకు అన్ని టెస్టులు చేయటం, మీకు ఫాలో అప్ చేయటం అనేది చాలా మంచి ప్రాజెక్ట్ గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ అనేది తీసుకుంటుంది. అట్లానే ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా యూజ్ చేసుకొని న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ అన్నీ చూసుకొని తీసుకుంటాం మనకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉండదు కాబట్టి. సో ఇది ఈ ప్రోటీన్ సప్లిమెంట్ అనేది ఈ టైంలో చాలా ముఖ్యం. సో అది గమనించి మీ అందరికీ ప్రోటీన్ డైట్ సప్లిమెంట్ ఏదైతే ఇస్తే మీకు న్యూట్రిషన్ ఫుడ్ అందుతుంది, అలానే బేబీ గ్రోత్ కానీ మీకు నీరసం.
ఇది మంచి ప్రాజెక్ట్ యాక్చువల్లీ. అట్లానే మీరు టెస్ట్లు అనేవి అండ్ లాస్ట్లో సిక్స్త్ సెవెంత్ మంత్ స్కాన్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇవి మిస్ అవ్వకుండా జాగ్రత్తగా అన్నీ చేయించుకుంటే మీకు కానీ మీ బేబీ గ్రోత్కి కానీ డెలివరీ టైంలో కానీ సవ్యంగా.
ఇది మొదటిసారి కాదు, ఇందాక డాక్టర్ గారు కూడా చెప్పారు, చాలాసార్లు ఇక్కడ అనేక రకాలైన యాక్టివిటీస్, అలానే కొంత ఎక్విప్మెంట్ డొనేట్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ వచ్చాము. ఇది మేము ఇక్కడికి రావటం కూడా దాదాపుగా ఒక సెవె సిక్స్త్ ఆర్ సెవెంత్ టైం. కాకపోతే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మాకు వచ్చే డౌట్ ఏంటంటే ఇది రియల్గా ఒక గవర్నమెంట్ హాస్పిటలేనా? చాలా వండర్ఫుల్ అండి. ఫస్ట్లీ ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. రోటరీ ఇంటర్నేషనల్ సెవెన్ ఫోకస్ ఏరియాస్లో మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ కూడా ఒకటి. రోటరీ మీ అందరికీ తెలుసు, రోటరీ సమాజంలో ఉన్నటువంటి నీడ్స్ అన్నీ ఐడెంటిఫై చేసి ఫుల్ఫిల్ చేస్తూ ఉంటుంది. చేయడమే కాకుండా చాలా చిత్తశుద్ధితో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫ్రూట్స్ అండ్ ఈ ప్రోడక్ట్స్ చూస్తే తెలుస్తూ ఉంటుంది రోటరీ ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటుంది అనేది. యాక్చువల్గా ఈ మదర్స్కి ఇవ్వాల్సినటువంటి ఆ ప్రోటీన్ సప్లిమెంట్స్, అది జనరల్గా సేవా కార్యక్రమాలు చేసేటువంటి అనేక రకాలైన సంస్థలు ఏదో ఒకటి చేస్తూ ఉంటాయి. కాకపోతే ఇలా చాలా premium products and branded products ఇస్తూ ఉన్నాయి. ఇంత మంచి ఈవెంట్ ఈ హాస్పిటల్లో చేసినందుకు మా ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు అండ్ సెక్రటరీ నిరంజన్ గారు and the team of directors అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Pragada Rajasekhar గారు ప్రెసిడెంట్ ఇది మనకి రెండో కార్యక్రమాన్ని చేస్తాము. ఈ హాస్పిటల్తో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎంత అనుబంధం ఉంది. ఈ డాక్టర్ అనూష మేడం గారు పేద ప్రజలకు చేసే సేవలకి మాకు ఎంతో నచ్చి మేడం గారు ఏది చెప్పినా సరే వెంటనే మేము ఈ హాస్పిటల్కి ఇక ముందు కూడా మన రాజశేఖర్ గారి ఆధ్వర్యంలోనూ ఇంకా పనిచేస్తామని తెలియజేస్తున్నామండి. మీరందరికీ ప్రోటీన్ ఫుడ్ అనేది మన అనూష మేడం గారు చెప్పగలే ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున ఎంతో అభినందనీయంగా ఉంది. ముందు ముందు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇంకా అన్నే ప్రభాకర్ గారికి, అనిల్ చక్రవర్తి గారికి, ప్రజెంట్ ప్రెసిడెంట్ రాజశేఖర్ గారికి, గాజుల శ్రీనివాసరావు గారికి, సో అందరికీ నమస్కారం అండి. సో ఇలాంటి ప్రాజెక్టు మంగళగిరి రోటరీ క్లబ్ చేయడం చాలా గర్వంగా ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడంకి thanks చెప్పాలి. ఇంత మంచి మేడం ద్వారా మీకు అందరికీ అదృష్టం. సో ఇలాంటి ప్రాజెక్టులు మాకు మళ్ళీ అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను మేడం. ఓకే.
డాక్టర్ గారు ఇక్కడ ముందు మేము ఎప్పుడన్నా అడపా తడపా సంవత్సరానికి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వచ్చిపోయేవాళ్ళమే, కానీ మిమ్మల్ని పూర్తిగా సంరక్షించే బాధ్యత డాక్టర్ గారిది.
మీకే కాదు, డాక్టర్ గారిని చూసినప్పుడల్లా మాకు కూడా కొత్త ఇన్స్పిరేషను. ఎందుకంటే ఆమె చేసే కార్యక్రమాలు కానీ, లేకపోతే ఆమె జనరల్గా గవర్నమెంటు అంటేనే అది మనం వెళ్ళేది కాదులే అనే ఒక అభిప్రాయం ఉన్నటువంటి సొసైటీ సమాజంలో ప్రైవేట్ హాస్పిటల్కి మేమేమీ తక్కువ కాదు అనే అంత ఇదిగా శుభ్రత కానీ, వైద్యం కానీ, లేకపోతే పేషెంట్ల పట్ల కేరింగ్ కానీ, ఇవన్నీ ఇక్కడ మేము వచ్చేలా చూసిన ఇటువంటి మంచి కార్యక్రమం ప్రాంతంలో మంచి మనుషులు అనేది రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిగా మేమంతా చేస్తున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. సో మీకు మంచి జరగాలని, మీ పుట్టబోయే బిడ్డలు ఈ భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళ మంచి సక్రమంగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మంగళగిరి రోటరీ క్లబ్ అలానే రాజశేఖర్ గారికి అందరికీ నమస్కారం. Thank you.
నా పేరు సంధ్యారాణి. ఇది నాది సెకండ్ ప్రెగ్నెన్సీ. నేను ఫస్ట్ టైం కూడా ఇక్కడ హాస్పిటల్ వచ్చినప్పుడు డాక్టర్ గారు ట్రీటింగ్ అంటే మాట్లాడే విధానం కానీ, మనకి చెప్పే సజెషన్స్ కానీ అన్నీ చాలా చక్కగా చెప్తారు. అంటే ఒక సొంత మనిషిని ట్రీట్ చేసినట్లుగా అనిపిస్తుంది. సో ఇక్కడ హాస్పిటల్లో ఉన్న క్లెన్లీనెస్ కానీ అవన్నీ చాలా బాగుంటాయి. అంటే మనం ప్రైవేట్ హాస్పిటల్లో చూసినట్లుగానే ఉంటాయి. సో మెడిసిన్స్ కానీ అలాగనే ఇన్వెస్టిగేషన్స్ కానీ అన్నీ ఫ్రీగా మనకి బయట చాలా బాగా అందజేస్తున్నారు. స్పెషల్గా ఇప్పుడు రోటరీ క్లబ్ వాళ్ళు ఇలాగ ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళందరికీ ప్రోటీన్ సప్లిమెంట్స్ ఇవ్వాలని ఈ ప్రోగ్రామ్ వాళ్ళు ప్లాన్ చేసుకున్నందుకు మనం చాలా సంతోషించాలి. అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ని కూడా ఇలాగ గుర్తుపెట్టుకొని వీళ్ళందరినీ గ్యాదర్ చేసి వీళ్ళందరికీ ఇలాగ ఫుడ్ ఇవ్వాలని వాళ్ళ మైండ్లో వచ్చిన ఆలోచనకి మనం ఎప్పుడు వాళ్ళకి థ్యాంక్ఫుల్గానే ఉండాలి. సో హెల్దీ బేబీ అలాగనే వాళ్ళని సొసైటీకి ఉపయోగపడేలాగా పెంచాలనేది నేను చెప్పాలనుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాజశేఖర్ సార్కి special thanks. Thank you sir.
కార్యక్రమం అనంతరం ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు పొందుతున్న నలభై మంది గర్భిణులకు ప్రోటీన్ సప్లిమెంట్, తాజా పండ్ల కిట్లను మంగళగిరి రోటరీ క్లబ్ అందజేసింది. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్, కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, కోశాధికారి K V S Prakasarao, D M H O doctor K Vijayalakshmi, U P H C health officer doctor Paruchuri Anusha, Chirala rotary క్లబ్కు చెందిన regional chair service projects Karanam Srinivas Babu, Mangalagiri Rotary Club charter president Anil Chakravarthy Isunuru, Director service projects Chanumolu Gopal, P D G Anne Ratna Prabhakar, past presidents doctor Vamsikrishna Majeti, Gajula Srinivasarao, Tripuramallu Satish, రొటేరియన్లు అందే మురళీమోహన్ రావు, ప్రగడ అజయ్, ఉడతా శ్రీనివాసరావు, రావెల శ్రీనివాసరావు, డోగుబర్తి శ్రీనివాసరావు, కౌత్రపు వేణుగోపాల్ తదితరులు గర్భిణులకు ప్రోటీన్ సప్లిమెంట్, తాజా పండ్ల కిట్లను అందజేశారు.
Parveen Srinivas P and Soni గారు, కుమారి పి సురి శిరీష గారు, పి శిరీష గారు, నాగేంద్రమ్మ గారు.
B Leela Gayatri, K Naga, K Nirmala, Kuchipudi Kattipogu Sandhya, G Chandini, D Adilakshmi, Razia.
Srinivas.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి, యూపీహెచ్సి వైద్యాధికారి doctor Parchuri Anusha, regional chair service projects Karanam Srinivas బాబులను మంగళగిరి రోటరీ క్లబ్ ఘనంగా సత్కరించింది.
కానీ ఈ యూపీహెచ్సిలో అవకాశం ఇచ్చి మమ్మల్ని ప్రోగ్రామ్ చేయడానికి సహకరించినటువంటి డాక్టర్ అనుష మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thanks for everyone. One.